చూడండి ఫ్రెండ్స్, పాయింట్ ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా అంటే అంత నీట్గా అయితే ఉందన్నమాట. నేను చెప్పే పద్ధతిలో కానీ మీరు చూస్తే కేవలం 5 నిమిషాల్లో పాయింట్ కటింగ్ అయితే నేర్చేసుకోవచ్చు. అది ఎలానో చూసే. సో హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనము School uniform అంటే మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇస్తారు కదా, ఆ యూనిఫామ్ కటింగ్ అయితే చేయబోతున్నాం. ఇది మనం వచ్చేసి పాయింట్ కటింగ్ చేస్తున్నాం. రెండు పాయింట్లు ఒకేసారి పెట్టి కట్ చేస్తున్నాం అనమాట. సో ముందు ఎలా కట్ చేయాలంటే ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి అవతల సైడ్ ఉండాలి. ఇప్పుడు ఇది రెండు పాయింట్లు కాబట్టి 8 మడతల మీద అయితే ఉందన్నమాట. ముందు క్రాస్ లైన్ అంతా తీసేసుకోవాలి చక్కగా, ఎడ్జింగ్ పాయింట్ అంతా. సో అలా అయితే మడతేసుకుందాం. ఇంకా తర్వాత మెజర్మెంట్ పాయింట్ అయితే తీసుకుందాం, ఓకేనా. మెజర్మెంట్ పాయింట్ తీసుకొని పొడవు తీసుకోవాలి, పిస్తా వదిలేసేయండి పైన వచ్చేసి. ఇప్పుడు కిందిది తీసుకొని పొడవు అయితే పెట్టుకుందాం. ముందు మార్జిన్ పెట్టుకుందాం. మనకు కమర్ పీస్ జాయింట్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టేసుకొని ఆ నుంచినైతే ఇంకో పొడవు కొలుద్దాం, ఓకేనా. పొడవు కొలిస్తే సో ఆడి వరకు అయితే వచ్చిందనమాట. సో ఆడికి ఒక లైన్ వేసే మార్జిన్ వేసేసుకుందాం. సో అదనమాట. ఇప్పుడు 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా కుట్లలోకి మనకు లోపలికి లూజ్ కావాలి కాబట్టి ఇది మర్చుకునే దానికి ఫోల్డింగ్ అలా, ఓకేనా గైస్. సో చాలా సింపుల్ అంటే సింపుల్ మెథడ్ అనమాట. సో ఇది కూడా అలానే చూడండి, కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ పైన వదిలిపెట్టి సో సేమ్ అంతే చూసేయండి. ఆ ఒక్కరవ ఎందుకు ఉండిచ్చారని కూడా మీరు అడగచ్చు, ఎందుకంటే అక్కడికే ఓవర్ అయిపోతుంది అనమాట మనకు కుచ్చు పెడితే. సో కుచ్చు పాయింట్ కాబట్టి ఓవర్ అయిపోతుంది, ఓకేనా. అందుకని అది ఎక్స్ట్రా కట్ చేసేసాను అనమాట. సో చూసేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే కట్ చేసుకోండి, ఈజీగా 5-5 నిమిషాల్లో పాయింట్ కటింగ్ అయితే నేర్చుకోవచ్చు అనమాట, ఓకేనా గైస్. సో అది కుట్లలేకనమాట, ఓకేనా. సో ఇప్పుడు మనం బయట కుట్టించుకోవాలనే కానీ దగ్గర దగ్గర పల్లెటూరులో అయితే 250 300 తీసుకుంటారు. మనకు టౌన్లో అయితే ఈజీగా 500 600 అయితే ఈజీగా ఇలాంటి School uniform అయితే తీసుకుంటారనమాట, అంత రేట్లు. ఇంకోటి ఏంటంటే కాలర్ పెడితే అదొక రేట్ అనమాట. సో కాలర్ కటింగ్ కూడా మన దగ్గర ఉంది. సో మీరు కామెంట్ చేస్తే కాలర్ కటింగ్ కూడా నేను పెడతానమాట యూట్యూబ్లో. సో ఓకేనా. సో ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. సింపుల్గా 5-5 నిమిషాల్లో కుట్టేసుకోవచ్చండి. పాయింట్ అయితే ఈజీ, చాలా అంటే చాలా ఈజీ. సో ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు please to like, share, subscribe చేసుకోండి. మరిన్ని tailoring వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. సో మీరు కామెంట్ చేయండి ఇంకా ఏమేమి కావాలో, ఓకేనా. బ్లౌజ్ కానీ, పంజాబ్ డ్రెస్సులు కానీ, వచ్చేసి డ్రెస్ గోల్డ్ డ్రెస్సులు కానీ, సో ఇట్లాంటివి ఏవైనా ఎనీథింగ్, ఓకేనా. అంతా ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు మనకు పాయింట్ కటింగ్ అయితే అయిపోయిందనమాట, ఓకేనా. ఇప్పుడు మనం ఆడ ఖర్చు పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనము కింద మర్చాలి కదా, సో అందుకు పట్టి ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. సో చూడండి అలా అలా మర్చేసి కుట్టేయాలి. సో ఇక్కడ కూడా మర్చాలన్నమాట, ఎందుకంటే మనము కుచ్చు పెట్టుకునేటప్పుడు కరెక్ట్ కొలత రావాలి కదా సైడు, అందుకు మనం ఇప్పుడు ఓకే ఇది నేను మర్చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం కమర్ పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆ 8 మడతలు ఎలా ఉన్నాయో సేమ్ అలానే అనమాట. చూసేయండి. ఇది ఎలా అంటే మనము అవి ఉన్నాయి కదా ఓపెన్స్, ఓపెన్ సైడ్ నుంచి కరెక్ట్గా పెట్టుకొని ఒక 2 ఇంచెస్ అంటే మనము బొందె ఎక్కించుకుంటాం కదా పైన, ఆ బొందెకు 2 ఇంచెస్ అయితే లైన్ అయితే అలా గీసుకుందాం. చూడండి అట్లా అట్లా మర్చుకుండే దానికి అనమాట. ఇప్పుడు మెజర్మెంట్ ఆల్తీ పాయింట్ వచ్చేసి 4 మడతలు తీసుకోవాలి. 4 మడతల మీద తీసుకొని అలా పొడవ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు కుట్లలోకైతే పెట్టేసుకోవాలన్నమాట. సో లూజ్ ఇప్పుడు మనం లూజ్ కొలుద్దాం. సో చూడండి లూజ్ అలా 4 మడతలు అలా పట్టుకొని సేమ్ అంతే అలా పెట్టేసుకోవాలి. సో ఇది మెయిన్ వచ్చేసి ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఓపెన్స్ వచ్చేసి అవతల సైడ్ ఉండాలి, క్లోజ్ వచ్చేసి మన సైడ్ అయితే ఉంది. సో సేమ్ అంతే, ఓకేనా? అలానే ట్రై చేయండి. ఇంకా అర్థం కాకపోతే వీడియో బ్యాక్ వెళ్ళి మరీ చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దు, అర్థం కాదు వీడియో, ఓకేనా? సో పదే 10 నిమిషాలు అయితే కుట్టేసుకోవచ్చు అనమాట, ఓకేనా? స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ మెథడ్లు అయితే చెప్తున్నాను. సో ప్లీజ్ అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను, ఓకేనా? సో ఇదన్నమాట. సో చూసేయండి, ఓకేనా? ఇప్పుడు అదైతే అయిపోయిందనమాట. ఓకే, ఇది పాయింట్ కటింగ్ అయితే. సో చాలా చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు మనకు మీకు ఫోల్డింగ్ చెప్పాలి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఖర్చులు, మనం ఇందాక ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుకు ఈ ఖర్చుకు జాయింట్ కావాలన్నమాట పైన. ఇప్పుడు చూసేయండి, అది నా 8 మడతలు అని చెప్పాను కదా. సో ఆ 8 మడతలు ఓపెన్ చేస్తే 4 4 పీసులు అయితే వచ్చాయన్నమాట, ఓకేనా? ఆ పాయింట్కి 2, ఈ పాయింట్కి 2 అనమాట, 4 పీసులు అయితే వచ్చాయి. సో అంతే. సో పాయింట్ కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీ. సో ఇదే అనమాట మన video. Thank you for watching.